ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి స్వర్గీయ డాక్టర్ దామోదరం సంజీవయ్య జయంతి సందర్భంగా నెల్లూరు నగరంలోని అంబేద్కర్ భవన్లో దామోదరం సంజీవయ్య విగ్రహ ప్రతిష్టాపన కమిటీ చైర్మన్ పల్లం వెంకయ్య ఆధ్వర్యంలో జయంతి వేడుకలను ఘనంగా నిర్వహించారు. కార్యక్రమానికి డిఆర్ఓ విజయ్ కుమార్, సాంఘిక సంక్షేమ DD Shobharani, Nellore rural DSP Ghattamaneni Srinivasarao తదితరులు పాల్గొని ఆయన చిత్రపటానికి పూలమాల వేసి నివాళులర్పించి ప్రసంగించారు. చీరలు, దుప్పట్లను పంపిణీ చేశారు. కార్యక్రమంలో దళిత సీనియర్ నాయకులు బాల్చెన్నయ్య బాబు, కుడుముల సుబ్బారావు, సోమశేఖర్, ప్రభాకర్ రావు నేతలు పాల్గొని దామోదరం సంజీవయ్య చిత్రపటానికి పూలమాల వేసి నివాళులర్పించారు. బాలచెన్నయ్య మీడియా సమావేశంలో మాట్లాడారు. లో దుర్గంపాటి పద్మజ, భాను వెంకటయ్య, ఇర్లా వెంకటరమణయ్య, మానిటరింగ్ కమిటీ మాజీ సభ్యులు రఘు పాల్గొన్నారు. సుమారు 200 మందికి పైగా దుప్పట్లు, చీరలను పంపిణీ చేశారు.
మనం చేసుకున్నాం సార్. మేడం గారు.
దామోదరం సంజీవయ్య గారి 105వ జయంతి సందర్భంగా ఇక్కడికి విచ్చేసినందుకు చాలా సంతోషంగా ఉంది. మీ అందరిలో ఆయన యొక్క స్ఫూర్తి తెలుసుకోవాలని, మీ భావితరాలకి వారి యొక్క ఔన్నత్యాన్ని తెలియజేయాలని, వారి యొక్క భావజాలాలను వారికి పుణికిపుచ్చుకునేటట్లుగా చేయాలని, అణగారిన ప్రజలకు ఏం చేయగలము, వీలున్నంత వరకు మన నూరంతలు మనం సహాయం చేసి మన వారికి జ్ఞానాన్ని, ధైర్యాన్ని, మనోనిబ్బరతను వారికి మనం అందించాలి. ఎందుకంటే ఒక పొజిషన్లో ఉన్నప్పుడు మనకంటూ కొన్ని పవర్స్ ఉంటాయి, అధికారాలు ఉంటాయి. వాటిని మనము సాధ్యమైనంత వరకు మన జాతి ఔన్నత్యానికి పాటుపడాలని ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తుంది. జై భీమ్.
5 మందికి ఇచ్చేయండి. ఇంకా ఇంకెవరు రావకండమ్మా, మీకు అందరికి ఇస్తాంలే. వందనాలు చెప్పండి సార్ వాళ్ళకి.
వందనాలు చెప్పండి అమ్మా, నమస్కారాలు చెప్పండి.
రమ్మా, రమ్మా. జరగమ్మా.
జోహార్ దామోదరం సంజీవయ్య గారు, జోహార్ దామోదరం సంజీవయ్య గారు, జోహార్ దామోదరం సంజీవయ్య గారు, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి ఆశయాలను డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి ఆశయాలను.
జోహార్. జోహార్. నెరవేరుస్తాం.
కీర్తిశేషులు మాజీ ముఖ్యమంత్రి వర్యులు దామోదరం సంజీవయ్య గారి జన్మదినోత్సవం సందర్భంగా నిన్న మా రఘువును పెద్ద ఆయన వాళ్ళు వచ్చి ఆహ్వానిస్తే తప్పకుండా సంతోషంగా వస్తా అని చెప్పి చెప్పాను. ఈ కార్యక్రమంలో నన్ను కూడా పాల్గొనేటట్టుగా చేసినందుకు పెద్దలందరికీ ధన్యవాదాలు. నాకు అంటే పెద్దగా మాట్లాడతాం రాదు, కానీ ఒకే ఒక మాట మాట్లాడతాను. జనరల్గా ముఖ్యమంత్రి స్థాయికి ఒక సామాజిక వర్గం ఎటువంటి పొలిటికల్ బ్యాక్గ్రౌండ్ లేకుండా, ఆర్థిక బ్యాక్గ్రౌండ్ లేకుండా ఆ స్థాయికి దామోదరం సంజీవయ్య గారు 38 సంవత్సరాల వయసులో, అతి చిన్న వయసులో ముఖ్యమంత్రిగా అయ్యారంటే నిజంగా ఆయన ఎంత నిజాయితీ, నిబద్ధత ఉండకపోతే ఆ రోజుల్లో ఉన్న రాజకీయము, కుల విచక్షణలో అయ్యారంటే గ్రేట్. నిజంగానూ ఆయనకి మనం అందరం చేతులెత్తి నమస్కరించాలి. ఎందుకంటే దామోదరం సంజీవయ్య గారు చిన్న వయసులో ముఖ్యమంత్రి అవడమే కాకుండా చరిత్రలో నిలిచిపోయేటట్టుగా చాలా పథకాలు మన కోసం, ప్రజల కోసం అప్పుడున్న రిజీమ్లో ఆయన అమల్లో తీసుకొచ్చారు. ముఖ్యంగా ఇప్పుడు ఉంది, అప్పుడు ఉంది, ప్రభుత్వ ఉద్యోగులున్న అవినీతిని నిర్మూలించడానికి ఏసీబీని ఎస్టాబ్లిష్ చేసిన ఫస్ట్ ముఖ్యమంత్రి సంజీవయ్య గారు. అలానే చాలా ప్రాజెక్ట్స్ మనం చూస్తుంటాం, వంశధార కానీ, గాజుల దిన్నె కానీ, ఇంకా పులిచింతల ప్రాజెక్ట్ అప్పట్లోనే ఆయన వేసిన పునాదులే. వాటితో పాటు ఎన్నో ఎడ్యుకేషన్లో వ్యవస్థలో కానీ, విద్యా వ్యవస్థలో కానీ, అలానే సంక్షేమ పథకాల విషయంలో కానీ, డౌన్ టౌన్లో ఉన్న వాళ్ళందరికీ పేదలకి సంక్షేమ పథకాల విషయంలో కానీ ఆయన అప్పట్లో చేసిన పథకాలు ఎప్పటికీ అవి పేదల అప్లిఫ్ట్కి ఉపయోగపడేగా చరిత్రలో ఆయన నిలిచిపోయారు. ఎందుకంటే
చూడమ్మా, చూడమ్మా. సదా అష్టైశ్వర్యాలతో ఆశీర్వదించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ వారి రాకను వినమ్రంగా స్వీకరిస్తూ వారికి ప్రత్యేకంగా
మీ ధన్యవాదాలు.
అంటే నేను అనేది ఒకటే మాట.
పల్లం వెంకయ్య, దామోదరం సంజీవయ్య విగ్రహ కమిటీ చైర్మన్గా ఉన్నాను నేను. గత 6 సంవత్సరాల నుంచి కొంతమంది దాతల సహకారంతో ఈ కార్యక్రమాన్ని సొంతంగా మేము నిర్వహిస్తున్నాం. ఆ సందర్భంగా ప్రతి సంవత్సరం కూడా పేదవారికి చీరలు దుప్పట్లు పంపిణీ చేస్తున్నాం. ఈ సంవత్సరం ఇంకా భారీ ఎత్తున మా మిత్రుడు బాలచన్న సహకారంతో దుప్పట్లు కూడా ఇవ్వడం జరిగింది. వాస్తవంగా నెల్లూరులో దామోదర సంజీవయ్య గారి విగ్రహం కోసం అనేక మంది కమిషనర్లకి, మున్సిపల్ చైర్మన్స్కి అర్జీలు ఇచ్చినా కూడా సమాధానం చెప్పడంలా. మేము అనంతపురం సెంటర్లో అది వాస్తవంగా శంకరన్ గారు కలెక్టర్ ఉన్నప్పుడు గిరిజనులకి, ఎస్సీలకి, ఎస్సీలకి స్థలాలు ఇచ్చిన ఏరియా అది.
శంకర్ గారి ఆశయం ఏంటంటే వనతోపు సెంటర్లో దామోదరం సంజీవయ్య గారి విగ్రహం పెట్టించాలని ఉంది. కానీ ఆయన స్వర్గస్థులు అయిపోయారు. కానీ మేము ప్రయత్నం చేస్తున్నాం 6 సంవత్సరాల నుంచి. కానీ పర్మిషన్ అయితే ఇటీవల కాలంలో అర్జీ పెడితే ఇది మెయిన్ రోడ్లో అర్జీలు విగ్రహాలు పెట్టడానికి వీలేదని జీవో వచ్చింది చెప్పడం జరిగింది. మేము అర్జీ ఇచ్చిన తర్వాత కొన్ని విగ్రహాలు రోడ్లలో పెట్టున్నారు. చెప్పాను నేను, చట్టాలు అయిన వారికి చుట్టాలు కాకూడదు సార్, అందరికీ ఒకే చట్టం కావాలా. గొప్పవాళ్ళ విగ్రహాలు మాత్రం నడి రోడ్లో పగలగొట్టి ఇల్లు పగలగొట్టి పెట్టున్నారు. మరి ఆ మహానుభావుడు విగ్రహానికి పర్మిషన్ ఇవ్వమని చెప్తే కౌన్సిల్లో మీటింగ్ పెడతానని పోయిన వికాస్ మరమ్మత్ గారు చెప్పడం జరిగింది. ఇప్పుడు కొత్తగా వచ్చిన నందన్ గారు కూడా అర్జీ ఇవ్వడం జరిగింది. మేము రేపు సోమవారం మున్సిపల్ కమిషనర్ గారికి, మేయర్ గారికి అర్జీ ఇచ్చి తర్వాత నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే గారికి సీతారెడ్డి గారికి, అదేవిధంగా నెల్లూరు ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి, తర్వాత మున్సిపల్ మినిస్టర్ నారాయణ గారికి అర్జీలు ఇచ్చి మాకు త్వరగా పర్మిషన్ ఇవ్వండి సార్, మేము తప్పనిసరిగా నెల్లూరులో దామోదర సంజీవ విగ్రహం పెట్టాలని చెప్పి మా ఆశయము. కాబట్టి ఆ కోరిక నెరవేరుస్తారని చెప్పి మేము నమ్ముతున్నాము. అది కానీ పర్మిషన్ ఇస్తే విగ్రహం పెట్టడానికి రెడీగా ఉన్న దాతలు. మేము ఆ విగ్రహం ప్రతిష్ట కోసం మన ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారిని, ఉప ముఖ్యమంత్రి గారిని పవన్ కళ్యాణ్ గారిని, మరి బీజేపీ పార్టీ తరఫున పురంధేశ్వరి గారిని పిలిచి వారి చేతుల మీదుగా ప్రారంభం చేయాలని ప్రయత్నం చేస్తున్నాము. ఇందులో ఈరోజు కార్యక్రమం చేసామంటే నా గొప్పతనం అయితే కాదు, మా మిత్రులు చాలామంది సహాయం చేశారు. వారందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నా. ఈరోజు కూడా కొంతమందికి కనీసం 150 మందికి మేమైతే 200 చీరలు పంపిణీ చేశాము. మరి బాలచన్నయ్య గారు అయితే 200 దుప్పట్లు తెచ్చారు. అవన్నీ పంపిణీ చేయడం జరిగింది. కాబట్టి వచ్చే సంవత్సరం లోపల పర్మిషన్ ఇస్తే విగ్రహం కాడ మేము కార్యక్రమం చేయాలని ప్రయత్నం చేస్తున్నాము. ఆ ప్రయత్నం సహకరించాలని జిల్లా అధికారులకి, జిల్లా ఎమ్మెల్యేలకి, తర్వాత మినిస్టర్స్కి అందరూ కూడా రిక్వెస్ట్ చేస్తా తిరుగు సెలవు తీసుకున్నాను. నా పేరు పల్లం వెంకయ్య.
మా పల్లం వెంకయ్య గారి యొక్క ఆధ్వర్యంలో దామోదర సంజీవయ్య గారి 105వ జయంతిని అంబేద్కర్ భవనంలో చాలా ఘనంగా వారి జన్మదిన వేడుకలు జరుపుకున్నాం. ఈ సందర్భంగా అనేక మంది పేద వర్గాలకి, పర్టికులర్గా డౌన్ ట్రాడన్లో ఉన్నటువంటి ఎస్టీలు, సర్కస్ చేస్తున్నటువంటి వారికి, కొంతమంది నిరుపేద దళితులకు కూడా ఈరోజు చీరలు దుప్పట్లు పంపిణీ వారి స్ఫూర్తికి ఆదర్శంగా తీసుకుని ఈరోజు పంపిణీ చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి గౌరవ రెవెన్యూ జిల్లా అధికారి పెద్దలు విజయ్ కుమార్ సార్ వచ్చారు. సాంఘిక సంక్షేమ శాఖ డిప్యూటీ డైరెక్టర్ శోభారాణి గారు, మరొక deputy superintendent of police Nellore rural Ghattamaneni Srinivas గారు కూడా వారు వచ్చి మన మహనీయులు ఏదైతే దామోదర సంజీవయ్య గారి యొక్క జీవిత చరిత్రని, వారు చేసినటువంటి త్యాగాలు, వారు చేసినటువంటి అనేక చట్టాలు ఇంప్లిమెంటేషన్లో ఏ విధంగా కార్యసాధకుడై ఈరోజు చిరస్థాయిగా నిలబడిపోయారో ఇవన్నీ కూడా యువత వారు ఇచ్చినటువంటి సందేశాన్ని, వారు బాబాసాహెబ్ అంబేద్కర్ యొక్క భావజాలాన్ని, బాబాసాహెబ్ అంబేద్కర్ యొక్క ఆయన ఆలోచన విధానాన్ని పుణికింపజేసుకున్నటువంటి వ్యక్తి దామోదర సంజీవయ్య గారు. అదేవిధంగా కాన్షీరామ్ గారిని కూడా వారు ఆదర్శంగా తీసుకున్నటువంటి గొప్ప వ్యక్తి. ఒక కాంగ్రెస్ పార్టీకే ఆయన్ని అంటపెట్టక్కర్లేదు, ఎందుకంటే భారతదేశంలో మొట్టమొదట ఒక దళిత ముఖ్యమంత్రి ఈరోజు దామోదర సంజీవయ్య గారు తీసుకొచ్చినటువంటి అనేక రకాల ప్రక్షాళన దిశగా తీసుకొచ్చినటువంటి ఒక వారు ఈరోజు నాగార్జున సాగర్ కావచ్చు, అనేక ప్రాజెక్టులు, ఈరోజు కృష్ణపట్నంలో ఉన్నటువంటి థర్మల్ పవర్ స్టేషన్ కూడా దామోదర సంజీవయ్య థర్మల్ స్టేషన్ అని కూడా పెట్టుకోవడం జరిగింది. ఒక గొప్ప వ్యక్తుల గురించి మనం స్ఫూర్తి తీసుకొని వారిచ్చిన సందేశాన్ని, వారి యొక్క ఆలోచన విధానాన్ని గ్రాస్ రూట్ లెవెల్లో ఉన్నటువంటి యూత్ పెడదారి పడుతున్నటువంటి ఈ వ్యవస్థని మనం వారి యొక్క సందేశాలని, మార్గదర్శనాన్ని ముందుకు తీసుకెళ్ళి ఒక మంచి మార్గంలో ఈ వ్యవస్థ నిర్మాణం జరగాలని అన్న ఏదైతే గట్టి ప్రయత్నం చేస్తున్నాడో దామోదర సంజీవయ్య గారి యొక్క విగ్రహ స్థాపన కోసం గౌరవ పెద్దలు నెల్లూరు రూరల్ పరిధిలో ఉంది కాబట్టి, మరి అలాగే నూతన అంబేద్కర్ భవనం కూడా పెండింగ్లో ఉంది. ముందు దామోదర సంజీవయ్య గారిది దాని యొక్క విగ్రహానికి వారు ప్రత్యేకంగా చొరవ చూపు విగ్రహానికి పూర్తి స్థాయిలో సహకరించి, ఎందుకంటే వారు చెప్పారు పెద్దలు అనేక మంది విగ్రహాలు జీవో వచ్చినప్పటికీ కూడా పెట్టడం జరిగింది. మరి ఒక సామాజిక ఉద్యమకారుడు అంబేద్కర్ యొక్క ఆలోచన విధానం, కాన్షీరామ యొక్క ఆలోచన విధానంతో ఈ యొక్క భారతదేశంలో మొట్టమొదటి ముఖ్యమంత్రి అయినటువంటి సంజీవ్ గారి యొక్క విగ్రహాన్ని ఎందుకు మీరు వెనక్కి నెడుతున్నారు? మీరందరూ చొరవ తీసుకొని ఈ యొక్క విగ్రహ స్థాపనకి ఈ యొక్క కూటమి ప్రభుత్వం చొరవ తీసుకోవాలని చెప్పి నేను కూడా ప్రత్యేకంగా తెలియజేస్తున్నా. బొమ్మిళ్ళ బాలచెన్నయ్య, స్టేట్ రాష్ట్ర దళితసేన చైర్మన్.